నెక్స్ట్ వన్, విష్ణుకుండినుల కాలంలో ఘటికలు అంటే అర్థం ఏంది అన్నాడు. ఇది చాలాసార్లు వచ్చింది. బ్రాహ్మణ విద్యాలయాలు, బౌద్ధ విద్యాలయాలు, జైన విద్యాలయాలు, అజీవక మత విద్యాలయాలు, మొత్తానికి అన్ని మత విద్యాలయాలు పెట్టిండు. అంటే బ్రాహ్మణ విద్యాలయాలను ఘటికలు అనే పేరుతో పిలుస్తారు. ఘటికలు అంటే వేద విద్యాలయాలు. వేదాలు ఎవరు నేర్పుతారు? బ్రాహ్మణులు నేర్పుతారు. అందుకని వేద విద్యాలయాలు అంటారు. విష్ణుకుండినుల కాలంలో అతిపెద్ద ఘటిక ఏదంటే కీసర ఘటిక అంటారు. ఈ కీసర ఘటికని ఇంద్ర భట్టారక వర్మ అనే వ్యక్తి ఘటికల నిర్మాణం ప్రారంభించాడు. ఇంద్ర భట్టారక వర్మ ఘటికల నిర్మాణం ప్రారంభించాడు. ఘటికల గురించి తెలియజేసే వేదం ఏదంటే సోమవేదం. ఈ సోమవేదం ఎవరు రాశారంటే ఉద్దంకుడు అనేటటువంటి వ్యక్తి సోమవేదం రాశాడు. ఈ సోమవేదంలో ఏమని ఉంటుందంటే ఘటికలలో అంటే వేద విద్యాలయాల్లో చదివిన విద్యార్థులని మహాజనులు మహాజనులు అనే పేరుతో పిలుస్తారంటారు. ఈ వంశంలో ఇంద్ర భట్టారక వర్మ ఘటికల నిర్మాణం ప్రారంభిస్తే చిట్ట చివరి చక్రవర్తి మంచెన భట్టారకుడు టైంకి ఆంధ్రదేశంలో ఘటికలు అనేవి ఎక్కువగా విస్తరించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్, విష్ణుకుండినుల అధికార భాష ఏదన్నాడు అంటే సంస్కృతం భాష. ఎవరైతే హిందూ మతాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే హిందూ దేవుళ్ళను పూజిస్తారో వాళ్ళు ఖచ్చితంగా సంస్కృత భాషను రాజభాష చేసేవారు ఆనాడు. ఎందుకంటే రామాయణం, మహాభారతం, వేదాలు, పురాణాలు ఇవన్నీ కూడా దేంట్లో ఉన్నాయి అంటే సంస్కృత భాషలో ఉన్నాయి. కాబట్టి సంస్కృత భాషను అధికార భాష చేస్తే ప్రజలు బాగా చదువుకుంటే ఆ వేదాలను కూడా బాగా చదువుతారు, అప్పుడు హిందూ మతానికి ప్రాధాన్యత పెరుగుతుందని చెప్పి హిందూ చక్రవర్తులు భావించేవారు. మరి వీళ్ళు కూడా హిందూ మతానికి ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి సంస్కృతాన్ని రాజభాష చేశారు. ఓకేనా? నెక్స్ట్, తీరాంధ్ర ప్రాంతాన్ని పరిపాలించిన మూలరాజు కుమార్తెను పెళ్లి చేసుకున్న విష్ణుకుండిన చక్రవర్తి ఎవరు అన్నాడు. అంటే తీరాంధ్ర ప్రాంతం అంటే గుణపాశాపురం అని ఉంటుంది తీరాంధ్రలో. తీర విష్ణుకుండినులు ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్నప్పుడు తీరాంధ్రలో విష్ణు మూలరాజు అని ఒక రాజు, ఆయన గుణపాశాపురం అనే రాజ్యాన్ని పరిపాలన చేస్తుండు. ఆయన తన బిడ్డ మహాదేవిని ఎవరు పెళ్లి చేసుకున్నాడంటే గోవిందవర్మ అనేవాడు పెళ్లి చేసుకుండు. ఎందుకు వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుండంటే గుణపాశాపురం రాజు మూలరాజు బలమైన రాజు, ఆ మూలన ఉండేవాడు చాలా బలమైన వాడు. ఆయనకి బద్ధ శత్రువులు ఎవరంటే శాలంకాయన్లు, ఆనంద గోత్రజులు. గమ్మత్తు ఏంటంటే గోవిందవర్మకు బద్ధ శత్రువులు కూడా శాలంకాయన్లు, ఆనంద గోత్రజులు. అందుకని ఈయనకేం ఆలోచన వచ్చిందంటే మూలరాజుకు శత్రువులైన వాళ్ళు నాకు కూడా శత్రువులు కాబట్టి వీళ్ళ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే ఈయన నేను ఇద్దరం కలిసి శాలంకాయన్ని ఆనంద గోత్రజులను ఓడించవచ్చు అని చెప్పి వాళ్ళ అమ్మాయిని వివాహం చేసుకొని మామ సహకారంతో శాలంకాయలని ఆనంద గోత్రజుల్ని ఘోరంగా ఓడించాడు మన గోవిందవర్మ ఒకటి. ఎక్కడ ఓడించిండు అయ్యా అంటే ప్రత్యేకంగా ఈయన ప్రకాశం జిల్లాలో వాళ్ళని ఓడించాడు. ఆ దెబ్బతో శాలంకాయల గొడవ తప్పిపోయింది. గుండ్లకమ్మ నదీ తీరం అని చెప్తారు అక్కడ ప్రకాశం జిల్లాలో. నెక్స్ట్, కొండలలో గుహాలయాలను తొలిపించిన తొలి రాజు ఎవరు అన్నాడు. కొండలలో గుహాలయాలను తొలిపించిన తొలి రాజులు ఎవరయ్యా అంటే విష్ణుకుండినులు తొలిపించారు. ఓకేనా? మన ఆంధ్రదేశంలో ఇక్ష్వాకుల, ఆనందగోత్రజుల, బృహత్పలాయనుల అంటే విష్ణుకుండినులు కొండల్లో గుహాలయాలు నిర్మించారు. ఇందాక కూడా చెప్పా మీకు, పెద్ద పెద్ద కొండల్ని తొలిపించి ఆలయాలుగా మలిచేవారు, వాటిని గుహాలయాలు అంటారని. చూడండి, ఇక్ష్వాకులకి విష్ణుకుండినులకి తేడా ఏమన్నా ఉందా అని రేపు అడిగింది అనుకోండి. ఇక్ష్వాకులేమో దేవాలయాలు కట్టారు. ఏ దేవాలయాలు కట్టారు? మట్టితో ఇటుకలతో దేవాలయాలు కట్టారు. వీళ్ళు మట్టి ఇటుకలతో కట్టిన పర్మనెంట్గా ఉండవని చెప్పి వీళ్ళు రాతి కట్టడాలు గుహాలయాలు కట్టించారు. చూడు, ఆంధ్రదేశంలో ఫస్ట్ దేవాలయం కట్టించింది, దక్షిణ భారతదేశంలో ఫస్ట్ దేవాలయం కట్టించిందంటే ఇక్ష్వాకులు. బా దక్షిణ భారతదేశంలో అందులో కాదు, ఆంధ్రదేశంలో ఫస్ట్ గుహాలయాలు కట్టించిందంటే విష్ణుకుండినులు. పల్లవుల నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుంది ఎవరయ్యా అంటే విష్ణుకుండినులు. నెక్స్ట్, అమరావతిలోని బౌద్ధ స్తూపం ఎవరి కాలంలో హిందువుల ఆధీనంలోకి వచ్చింది అన్నాడు. అంటే మాధవవర్మ రెండు. అర్థమైనా? చూడండి, నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటాను, హిందూ అంటే మాధవవర్మ పెట్టండి. అమరావతి విషయం ఏంటంటే నాన్న, అమరా ఈ రెండో మాధవవర్మ విష్ణుకుండిన రాజుగా ఉన్న రోజుల్లో అమరావతి విషయం పైన హిందువులకను బ్రాహ్మణులకి బౌద్ధ మతస్థులకి మధ్య గొడవైంది. హిందువులకంటే బ్రాహ్మణులకి బౌద్ధ మతస్థులకి గొడవైంది. బౌద్ధ మతస్థులు ఏమంటారంటే అమరావతి స్తూపం అనేది అమరావతిలో ఉంది కాబట్టి అది మాది, అమరావతిలో బౌద్ధ మతం వాళ్ళ కార్యక్రమాలే జరగాలి, హిందూ మత కార్యక్రమాలు జరగొద్దని బౌద్ధ మతస్థులు చెప్తున్నారు. హిందువులు ఏమని చెప్తున్నారంటే, అంటే బ్రాహ్మణులు ఏమని చెప్తున్నారంటే మా బ్రాహ్మణ మతానికి చెందింది అమరావతి. ఎందుకంటే అమరేంద్రుడు అంటే ఎవరు? ఇంద్రుడు. ఇంద్రుడు రాజధానిగా చేసుకొని పరిపాలన చేశాడు కాబట్టి అమరావతి మాదని చెప్తున్నారు బ్రాహ్మణులు, అంటే హిందూ మతం వాళ్ళు. ఇది గొడవ కూడా చిలికి చిలికి గాలివాన అయ్యేటట్టుంది. అప్పుడు చక్రవర్తి దగ్గరికి పోయి చక్రవర్తిని అడుగుదామని చెప్పి అందరూ పోయారు. పోయి చక్రవర్తిని అడిగారు, రాజా ఈ అమరావతి అనేది బౌద్ధ మతస్థులదా హిందూ మతస్థులదో మీరే చెప్పండి అని చెప్తే, అప్పుడు మీరే ఆలోచించండి ఆయన ఎవరి వైపు ఉంటాడు అంటే, ఆయన హిందూ మతం అంటే చెవులు కోసుకుంటాడు కాబట్టి ఖచ్చితంగా ఇది హిందూ మతం వాళ్ళదే, చూడండి హిందువుల మతం వారిదని చెప్పి తీర్పునిచ్చింది ఎవరయ్యా అంటే రెండో మాధవవర్మ. అందుకని చూడండి, భారతదేశానికి వచ్చిన చైనా బౌద్ధ యాత్రికుడైన ఫాహియాన్ కానీ, చైనా బౌద్ధ యాత్రికుడైన హుయాన్ సాంగ్ కానీ వాళ్ళు రాసినటువంటి గ్రంథాలలో ఫోకువోకి అనే గ్రంథాన్ని ఫాహియాన్ రాశాడు, సియుకి అనే గ్రంథాన్ని హుయాన్ సాంగ్ రాశాడు. వాళ్ళ రెండు గ్రంథాల్లో ఏమని వివరించారంటే మేము ఆంధ్రదేశానికి ఆయా సందర్భాల్లో వచ్చినప్పుడు మేము గమనించిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆంధ్రదేశంలో బౌద్ధ మతం అనే జీర్ణోద్ధరణ అంటే అడుగంటిపోయే పరిస్థితి ఉంది. దాని ప్రధాన కారకుడు ఎవరంటే రెండవ మాధవ వర్మ అనేవాడు ఒకడు ఆంధ్రదేశాన్ని తెలుగు ప్రాంతాన్ని పరిపాలన చేయబట్టని చెప్పారు. ఓకేనా? నెక్స్ట్ బొజ్జనకొండ ఏ మత క్షేత్రం అన్నాడు. తిరుగులేదు, బౌద్ధ మత క్షేత్రం బొజ్జనకొండ. ఎవరి కాలంలో అంటే గోవిందవర్మ అనేటటువంటి రాజు వన్ పరిపాలన చేస్తున్నప్పుడు ఈయన ఈ బొజ్జనకొండ అనే బౌద్ధ క్షేత్రాన్ని బాగా డెవలప్ చేశాడు. ఈయన భార్య బౌద్ధ మతంలో ఉన్నది కాబట్టి ఆమె బలవంతం మేరకు ఈయన కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. అందువల్లనే బౌద్ధ మతం అనేది కేంద్రంగా బొజ్జనకొండ అనేటటువంటి వర్ధిల్లింది. ఈ బొజ్జనకొండ బౌద్ధ క్షేత్రం డెవలప్మెంట్ కోసం ఈయన నల్గొండ జిల్లాలో పెసకపార అనేటటువంటి ఊరిని విరాళంగా ఇచ్చాడని చెప్తారు. ఓకేనా? విరాళంగా ఇచ్చాడని చెప్తారు. నెక్స్ట్ విషయం ఏంటంటే రాజసూయ అశ్వమేధ యాగాలతో పాటు నరమేధ యాగాన్ని కూడా చేసిన విష్ణుకుండిన రాజు ఎవరు అన్నాడు. అర్థమైనా? రాజసూయాగం, అశ్వమేధ యాగంతో పాటు నరమేధ యాగం చేసినట్టుగా తెలియజేస్తున్న రాజు రెండవ మాధవ వర్మ. ఈయన నరమేధ యాగం చేసినట్టు ఆధారాలు ఎక్కడ లభించినాయి అంటే కీసరగుట్టలో ఆధారాలు లభించాయి. కీసరగుట్టలో ఆధారాలు లభించాయి, బాగా గుర్తుపెట్టుకోండి. రెండో విషయం ఏంటంటే ఈయన గొప్పతనం ఏంటంటే ఒక్కో యుద్ధానికి వెళతాడు, ఒక్కో యుద్ధంలో విజేతై ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించేవాడని చెప్పి ఈయన గురించి చెప్తారు. ఈయనకి శివ శివభక్తుడు ఈయన ఈయన ఎన్నో శివాలయాలు కట్టించాడంటారు. తెలంగాణలో నార్కెట్పల్లి దగ్గర, నల్గొండ జిల్లా నార్కెట్పల్లి దగ్గర ఉన్న చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి దేవాలయం, దాన్ని జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం అంటారు, దాన్ని ఈయనే కట్టించాడంటారు. అదేవిధంగా కీసరగుట్ట పైన ఉన్న మల్లికార్జున స్వామి దేవాలయం వెనకాలను అభివృద్ధి చెందిందంటారు. నల్గొండ జిల్లా దగ్గర మిర్యాలగూడెంలో ఉన్న వాడపల్లి క్షేత్రంలో ఉన్న పుణ్యక్షేత్ర దేవాలయాన్ని కూడా ఈయనే కట్టించారంటారు. మొత్తానికి ఉండవల్లిలో ఉన్నటువంటి పూర్ణకుంభాన్ని కూడా ఈయనే ప్రతిష్ఠించాడంటారు. మొత్తానికి హిందూ మతానికి సంబంధించిన పూర్తి డెవలప్మెంట్ ఈయన కాలంలో జరిగిందని చెప్పవచ్చు. అంతేకాదు, నా మహబూబ్ నగర్ జిల్లాలో ఆమ్రాబాద్ ఉంటుంది. మన ఆ తెలుగు ప్రాంతంలో మొట్టమొదటి ఏకదంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించింది కూడా మాధవ్ వర్మే. అది ఎక్కడుందంటే మహబూబ్ నగర్ జిల్లాలో ఆమ్రాబాద్ దగ్గర ఉంటుంది. అక్కడ ఆంధ్రదేశంలో లేదా తెలుగు ప్రాంతంలో లేదా తెలంగాణలో మొట్టమొదటి ఏకదంత విగ్రహాన్ని ప్రతిష్ఠించ ప్రతిష్ఠించాడు మాధవ్ వర్మ రెండు. అక్కడే ఉమామహేశ్వర అనే ఊరుంటుంది. ఆ ఉమామహేశ్వరాన్ని శ్రీశైలంకి ఉత్తర ద్వారదర్శనంగా చెప్తారు. అర్థమైన తెలంగాణలో ఉన్నటువంటి ఉమామహేశ్వరం అనే ఊరిని ఏమంటారంటే శ్రీశైలానికి ఉత్తర ద్వారదర్శనంగా చెప్తారు. ఆ ఏరియాలని కూడా ఈయనే డెవలప్ చేశాడంటారు.
నెక్స్ట్ రెండవ మాధవవర్మ గురించి తెలిపే శాసనాలు ఏవి అన్నాడు. అసలు వీళ్ళ గురించి తెలిపే శాసనాలు ఇరవై ఒక్క శాసనాలు అన్నాం. చూడండి, ఈపూరు శాసనం, వేల్పూరు స్తంభ శాసనం, ఖానాపూరు శాసనం, ఇవన్నీ కూడా ఆయనకు సంబంధించినవి. ఓకేనా? ఈపూరు, వేల్పూరు, ఖానాపూరు. విష్ణుకుండినులలో నిజమైన రాజ్య స్థాపకుడిగా ఎవరిని పేర్కొంటారు అన్నారు. అంటే మాధవవర్మ వన్నుని నిజమైన రాజ్య స్థాపకుడు అంటారు. అసలు నీ రా అసలు విష్ణుకుండిన రాజ్యాన్ని స్థాపించింది ఎవరంటే ఇంద్రభట్ట, ఎవరు? ఇంద్రవర్మ అంటారు. ఆయనే మహారాజేంద్రవర్మ, ఇంద్రవర్మ అంటారు. అయితే మరి ఈయన్ని కదా రాజ్యస్థాపకుడిగా పిలవాల్సింది, మరి మాధవవర్మ వన్ ఎందుకంటారంటే ఇంద్రవర్మ రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఈయన క్యాపిటల్ సిటీ ఇంద్రపాలపురం. ఇంద్రపాలపురం అనేటటువంటిది ఇంద్రపాల నగరం లేదా ఇంద్రపాలపురం అంటారు. అది నల్గొండలో ఉన్నటువంటి ఒక చిన్న పల్లెటూరు. ఈయన రాజ్యం కూడా నల్గొండ చుట్టుపక్కల మిర్యాలగూడెం, భువనగిరి, తర్వాత కొన్ని ఏరియాలే భువనగిరి, మిర్యాలగూడెం, ఇవన్నీ ప్రాంతాలు, కొన్ని ప్రాంతాల వరకు ఈయన పరిమితమైండు. కానీ అంటే తెలంగాణలో కూడా కేవలం నల్గొండ జిల్లా వరకే ఈయన పరిమితమైండు. కానీ మాధవవర్మ వచ్చిన తర్వాత ఏం చేసిండంటే విష్ణుకుండిన రాజ్యాన్ని నల్గొండ జిల్లాకే పరిమితం చేయకుండా తెలంగాణ మొత్తం మొత్తాన్ని కూడా విస్తరింపజేశాడు మాధవవర్మ. అంటే ఆ రోజుల్లో తెలంగాణని ఋషిక మండలం అనే పేరుతో పిలిచేవాళ్ళు, ఋషిక మండలం. ఆ ఋషిక మండలం వరకు రాజ్యాన్ని విస్తరింపజేశాడు కాబట్టి చరిత్రకారులు నిజమైన రాజ్య స్థాపకుడిగా మాధవవర్మని చెప్తారు. నెక్స్ట్ చూడండి, విష్ణుకుండినుల రాజు మంచెన భట్టారకుడిని ఓడించిన చాళుక్య రాజు ఎవరు అన్నాడు. మంచెన భట్టారకుడు last ruler of Vishnukundina dynasty, Vishnukundina వంశంలో చిట్ట చివరి రాజు. ఈయన్ని ఓడించిన చక్రవర్తి రెండో పులకేశి. ఈయన ఎవరు? బాదామి చాళుక్య చక్రవర్తి. ఈయన ఈయన్ని ఓడించాడు మంచెన భట్టారకుణ్ణి. ఎప్పుడు అయ్యా అంటే ఆరు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో కూనారు యుద్ధం, కూనారు యుద్ధం దాన్నే కొల్లేరు యుద్ధం అనే పేరుతో పిలుస్తారు. ఆ యుద్ధంలో మంచెన భట్టారకుని రెండో పులకేసి ఓడించి తన తమ్ముడైనటువంటి కుబ్జ విష్ణువర్ధనుడు, ఓకేనా, రెండో పులకేసి తన తమ్ముడైనటువంటి కుబ్జ విష్ణువర్ధనుణ్ణి ఈ విష్ణుకుండిన రాజ్యానికి తన సామంతుడిగా నియమించటం జరిగింది. ఆ కుబ్జ విష్ణువర్ధనుడే తర్వాత కాలంలో ఆరు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో తన అన్న అధికారాన్ని పక్కన పెట్టి ఆయనే స్వతంత్ర పరిపాలన చేసుకున్నాడు. చేసుకున్నాడు కాబట్టి ఆయన తన రాజ్యానికి వేంగి చాళుక్య రాజ్యం అని లేదా తూర్పు చాళుక్య రాజ్యం అని పేరు పెట్టుకున్నాడు. అంటే మొత్తానికి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విష్ణుకుండిన రాజ్యాన్ని తీసేసినటువంటి వాడు రెండో పులకేసి, తూర్పు చాళుక్య రాజ్యాన్ని స్థాపించిన వాడు రెండో పులకేసి తమ్ముడైనటువంటి కుబ్జ విష్ణువర్ధనుడు. ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, విష్ణుకుండినులకు సమకాలీకులైన రాజవంశం కానిదేది అన్నాడు. కానిది ఈ క్రింది వాటిలో విష్ణుకుండిన రాజవంశం కానిదేదై అన్నాడు. అంటే ఆనందగోత్రక, పల్లవ, శాలంకాయన్లు, కాకతీయ అన్నాడు. అంటే విష్ణుకుండినుల కాలానికి సంబంధం లేనిది ఏంటంటే కాకతీయ సామ్రాజ్యం.
కాకతీయ రాజ్యం ఎప్పుడో వెయ్యి సంవత్సరంలో వచ్చింది. విష్ణుకుండినులది మూడు వందల యాభై ఎనిమిదిలో నుంచి ఆరు వందల పద్దెనిమిది వరకు ఉంది. అంటే చూడు మధ్యలో ఏడు వందల సంవత్సరాల గ్యాప్ ఉంది. అందుకని చూడండి విష్ణుకుండినులకి సమకాలీన కానిది ఏదయ్యా అంటే కాకతీయ రాజ్యం అనేది సమకాలీన రాజ్యం కాదు. ఆనంద గోత్రజులు ఈ కాలమే, శాలంకాయనులు ఈ కాలమే, పల్లవులు కూడా ఈ కాలానికి చెందినవారు. అందుకే కాదు, అందుకని చూడు విష్ణుకుండినుల కన్నా ఈ ఆనంద గోత్రాలకి శాలంకాయలకి పల్లవులకి ఇన్స్టాల్మెంట్లో యుద్ధాలు జరిగినాయి. నెక్స్ట్ విష్ణుకుండిన రాజ్య స్థాపకుడు ఎవరు అన్నాడు. మళ్ళీ చివరికి వచ్చేసరికి రాజ్యస్థాపకుడు ఎవరంటే చూడండి ప్రత్యేకంగా ఇంద్రవర్మ వన్ను. ఓకే, ఇంద్రవర్మ వన్ అనేటటువంటి వ్యక్తి రాజ్యస్థాపకుడిగా చెప్తారు. ఇంద్రవర్మ వన్ను ఎన్ని మహారాజేంద్రవర్మ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా. మొదటి మాధవవర్మ నిజమైన రాజ్యస్థాపకుడు అంటారు. అసలు అపరాజిత వర్మ విష్ణుకుండిన రాజే కాదైన పల్లవ చక్రవర్తి, విష్ణువర్మ అనే చక్రవర్తి లేడు. ఇంద్రవర్మ ఈ రాజవంశంలో మొట్టమొదటి పరిపాలకుడు. తర్వాత వచ్చిన వాడు మొదటి మాధవవర్మ. మొదటి మాధవవర్మని నిజమైన రాజ్యస్థాపకుడు అంటారు. చూడండి ఇక్కడ కన్ఫ్యూజ్ వద్దు. అసలైన ఏమో నిజ ఏమో రాజ్యస్థాపకుడు విష్ణుకుండిన రాజ్యస్థాపకుడు ఇంద్రవర్మ. ఈ విష్ణుకుండిన రాజ్యంలో నిజమైన రాజ్యస్థాపకుడు అంటే మొదటి మాధవవర్మ. విష్ణుకుండినంలో గొప్ప చక్రవర్తి ఎవరయ్యా అంటే రెండవ మాధవవర్మ, రెండవ మాధవవర్మ, రెండవ మాధవవర్మ. విష్ణుకుండినంలో చివరి చక్రవర్తి ఎవరయ్యా అంటే మంచెన భట్టారకుడు. మంచెన భట్టారకుడు అనేవాడు ఈయన చివరివాడు. ఇప్పుడు చూడండి, మొదటివాడు, మొదటి గొప్పవాడు, అసలు గొప్పవాడు, ఓకేనా, చివరివాడు అట్లానే అనొచ్చు. లేదా స్థాపకుడు, నిజమైన స్థాపకుడు, గొప్పవాడు రెండవ మాధవవర్మ, చివరివాడు మంచెన భట్టారకుడు. మరి బౌద్ధ మతాన్ని స్వీకరించిన ఒకే ఒక్క విష్ణుకుండిన రాజు ఎవరు అంటే గోవిందవర్మ. గోవిందవర్మ అనేవాడు ఒకటి. ఈయన్న ప్రాథమిక సమాచారం ఇదన్నా గుర్తుపెట్టుకోండి. బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొట్టమొదటి వాడన్నా చిట్ట చివరి వాడన్నా గోవిందవర్మ వన్. ఫస్ట్ చక్రవర్తి, నిజమైన స్థాపకుడు, గొప్పవాడు రెండవ మాధవవర్మ, చివరివాడు మంచెన భట్టారకుడు. ఓకేనా. విష్ణుకుండిన రాజ్యాన్ని తీసేసి వచ్చిన రాజవంశం అంటే ఏమని చెప్తారు అంటే తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు అనే పేరుతో పిలుస్తారు. అదేంది చాళుక్య రాజవంశం అనేది ఎట్టొచ్చిందయ్యా అంటే ఒక చిన్న విషయం చూడండి. చాళుక్య రాజ్యం ఎందుకు వచ్చిందంటే మనం ఇందాక ఏమని చెప్పినాం, చాళుక్య రాజ్యం అంటే ఆరు వందల పద్దెనిమిదో సంవత్సరంలో ఇక్కడెక్కడో బాదామి ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్న, బాదామి రాజ్యాన్ని పరిపాలన చేస్తున్న రెండో పులకేసి రెండో పులకేసి అనేవాడు పోయి మంచెన భట్టారకుడిని ఓడించింది అన్నం.
మంచెన భట్టారకుడిని ఓడిస్తే ఓడించిండు కదా, మంచెన భట్టారకుడు బిలాంగ్స్ టు vishnukundina dynasty, ఈయన్ని తీసేసిండు. రెండవ మాధవ్ రెండు రెండో పులకేశి ఏం చేసిండు? వాళ్ళ తమ్ముడు కుబ్జ విష్ణువర్ధన్ అనేవాడిని అక్కడ పెట్టిండు. కుబ్జ విష్ణువర్ధన్ని ఆరు వందల పద్దెనిమిదిలో పెడితే ఆయన ఏం చేసిండు? వాళ్ళ అన్నయ్యని బతీలాడుకుంటూ అవకాశం కోసం చూసుకుంటూ ఆరు వందల ఇరవై నాలుగులో ఈయన స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించిండు. ఎవరు? కుబ్జ విష్ణువర్ధనుడు. అంటే చూడు, ఎవరు తమ్ముడు? రెండో పులకేశి తమ్ముడు. అందుకని కుబ్జ విష్ణువర్ధనుడు ఏం చేసిండు? మా అన్నయ్య భారతదేశానికి వెస్ట్ సైడ్ పశ్చిమ వైపు ఉన్నాడు, నేను భారతదేశానికి ఈస్ట్ సైడ్ అంటే తూర్పు వైపు ఉన్నా. అందుకని నేను చాళుక్యుడినే, మా అన్నయ్య చాళుక్యుడే. అందుకని మా అన్నయ్య వాళ్ళ రాజ్యాన్ని పశ్చిమ చాళుక్యులు లేదా బాదామి చాళుక్యులు లేదా వాతాపి చాళుక్యులు అని పిలవాలి. నా రాజ్యాన్ని ఏమని చెప్పాలి? తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు అని చెప్పాలని పేరు పెట్టిండు. ఎందుకు? మేము అట్టుంటాం, వాళ్ళు ఇట్టుంటారని. ఈ విధంగా భారతదేశంలో తూర్పు చాళుక్యులు, పశ్చిమ చాళుక్యులు వచ్చారు. తర్వాత ఇంకా చాలామంది వచ్చారు, వేములవాడ చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు. మొత్తానికి భారతదేశంలో చాళుక్యులు అనేవాళ్ళు రకరకాల ఏరియాల్లో ఉండి రకరకాల రాజ్యాలను పరిపాలన చేశారు. కానీ మన ఆంధ్రదేశ చరిత్రకు సంబంధించి తూర్పు చాళుక్య రాజ్యం అనేది ఏ రాజ్యం నుంచి వచ్చిందంటే పశ్చిమ చాళుక్య రాజ్యం నుంచి వెళ్ళి అక్కడ పరిపాలన చేశారు అని గుర్తుపెట్టుకోండి. విష్ణుకుండిన రాజ్యాన్ని తీసివేసిన తర్వాత వచ్చిన రాజ్యమే తూర్పు చాళుక్య రాజ్యము. ఇది విష్ణుకుండినులకు సంబంధించిన విషయం. ఇలాంటి విషయాలని మీరు తరచుగా వింటూ ఉండండి. మళ్ళీ మీకు సందర్భం వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. ఓకేనా?